బంగారం ఎక్కడ?
ఒక చిన్న ప్రశ్న సార్ ఇది. అంటే జనరల్‌గా డాలర్ వాల్యూ అనేది సపోజ్ ఇప్పుడు 88 రూపీస్ ఉంది ప్రస్తుతం మన రూపీతో పోల్చుకుంటే. సరే, ఆస్ట్రేలియా ఓ రకంగా ఉంటుంది, ఇంకా అన్ని కంట్రీస్ దుబాయ్ కావచ్చు, ఇది రకరకాలుగా ఉంటాయి.
అవును.
Depends on the market.
అవును.
Okay, అది కొంచెం పక్కన పెడితే ఈ గోల్డ్ అనేది యూకేలో ఓ రకంగా, అమెరికాలో ఓ రకంగా, ఇండియాలో ఓ రకంగా ఉన్నప్పుడు, అంటే నా సింపుల్ క్వశ్చన్ అర్థం కావడానికి నాలాంటి కామన్ మ్యాన్కి, ఇప్పుడు నేను దుబాయ్ నుంచి తెచ్చుకున్నప్పుడు సరే సరే ₹1,00,000 ఉంది అనుకుందాం సపోజ్. అక్కడి నుంచి తెచ్చేటప్పుడు నేను ఒక 50,000 కొనుక్కున్నాను. ఏది సేమ్ ఒక తుల, మన భాషలో లాంగ్వేజ్లో మాట్లాడంటే 10 గ్రామ్స్ ఒక తుల తెచ్చుకున్నప్పుడు సేమ్ అక్కడ 50,000కి తెచ్చి మీరు అన్నటువంటి ఏదైతే ట్యాక్స్ 6% ఉందో కడితే సో ఎంత అవుతుంది? అదొక అడిషనల్గా ఇంకొక 3,000 ఏదో కడితే 53,000కే వస్తుంది. అది లీగలే అవుతుంది కదా, అప్పుడు అందరు బంగారం అక్కడి నుంచే తెచ్చుకోవచ్చు కదా అనేది నా క్వశ్చన్.
కానీ ఆ ప్రైజే మోర్ ఆర్ లెస్ యాక్చువల్లీ లీగల్‌గా తెచ్చుకొని టాక్స్ కడితే మోర్ ఆర్ లెస్ అదే ప్రైస్ మన ఇండియన్ మార్కెట్ ప్రైస్‌కి దగ్గరలో ఉంటుంది.
అదే నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు యా
ఉంటుంది. అందుకే అందుకే అక్కడే ఆ స్మగ్లింగ్ అంటేనే అదనమాట. ఎగ్గొట్టడానికి ఆ టాక్స్ ఎగ్గొట్టేసేసి తీసుకురావడమే స్మగ్లింగ్.
అంటే ఆల్మోస్ట్ సేమ్ ఎట్లా నడుస్తుంది ఇప్పుడు అన్ని కంట్రీస్లో, దాదాపు ఉన్నటువంటి కంట్రీస్లో అన్ని 200, సరే ఈ ఎక్స్చేంజ్లు చేసి ఒక 50 to 60 countries ఉన్నాయి అనుకుందాం గోల్డ్ ప్రొడ్యూస్ చేసేటి.
ఎందుకంటే ఎందుకంటే ఇంపోర్ట్ అనేది జరుగుతా ఉంటుంది. కంటిన్యూయస్ లాజిస్టిక్స్ అనేది ఒక ఇక్కడ నుంచి అక్కడ బంగారం, అక్కడ నుంచి ఇక్కడ సిల్వర్.
ఓకే,
ఏందంటే దీన్నే మనం ఆర్బిట్రాజ్ అంటామనమాట.
ఎస్, అది important.
ఒక దగ్గర పెరుగుతుంది, ఇంకో దగ్గర తగ్గున్నప్పుడు ఆబ్వియస్‌లీ ఏంటంటే వాటర్ ఒక చోట పైన ఉన్న లెవెల్ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉన్నప్పుడు లెవెల్ తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ పొంగుతాయి.
Yes,
మోర్ ఆర్ లెస్ ఆ టైం పట్టొచ్చు.
okay okay, match అవుతుంది.
but eventually దగ్గర దగ్గర same match అవుతుంది. సేమ్ విత్ ప్రైసెస్ కూడా అంతే అనమాట. ఈ మీరు చూస్తే లాస్ట్ వీక్ యూఎస్‌లో బంగారం physical silver physical availability ఉంది. ఓకే. చాలా ఎక్కువ ఉంది.
రైట్,
బట్ లండన్‌లో మాత్రం అందరూ డెలివరీ తీసేసుకుంటున్నారు. పొజిషన్ తీసేసుకోవడం వల్ల లండన్‌లో సిల్వర్ అమ్ముదామంటే లేదు పరిస్థితి.
ఓకే,
ఏం చేశారు? ప్రైస్ పెరిగింది లండన్‌లో.
yes, demand supply.
ఇమ్మీడియేట్‌గా ఫ్లైట్స్‌లో యూఎస్ నుంచి ఈవెన్ రెగ్యులర్ ఫ్లైట్స్‌లో కార్గో వదిలేయండి, నార్మల్ ఫ్లైట్‌లో సిల్వర్‌ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మారు. ఎందుకు? ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంత ట్రాన్స్‌పరెంట్‌గా ఉంది. అక్కడ లండన్‌లో ప్రైస్ ఎక్కువ ఉంది.
Yes yes,
సరే నీకు రేపటి వరకే పొద్దున టాక్స్ కడతారు.
అదే ట్యాక్స్ కట్టి తీసుకొచ్చేస్తున్నారు.
రేపు పొద్దున్న నీకు డెలివరీ ఇస్తాను అని చెప్పేసి వాడి దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు తెప్పించేసుకుంటావు. డబ్బులు ఉన్నాయంటే సర్టెనిటీ ఉంది. వాడి దగ్గర ప్రైస్ లాక్ అయిపోతుంది. వాడు పంపిస్తాడు.
ఏమన్నా 23 కేజీస్ తెచ్చుకోవచ్చు మంచిగా.
సో ఫస్ట్ టైము అలా కాదు కదా! అఫీషియల్‌గా ఫ్లైట్స్‌లో సిల్వర్‌ని ట్రేడర్స్ తీసుకొచ్చారనమాట. ఆ!
అవును, ట్రేడర్స్ నథింగ్ బట్ ఒక్క మనిషి వచ్చేదా కార్గో బుకింగ్ అనేది కూడా ఇంపార్టెంట్ ఇక్కడ.
కార్గో బుకింగ్ కూడా జరిగింది. ఫ్లైట్స్‌లో మొత్తం సిల్వర్ తీసుకొచ్చిన పరిస్థితులు మొన్న జరిగాయి. అంత అన్‌యూజువల్ పరిస్థితి.
ఓకే,
సో, ఇక్కడ కూడా అంతే అనమాట. మార్కెట్‌లో ఈ డిఫరెన్సెస్ అనేది 1 రోజు, 2 రోజులు, 3 రోజుల కన్నా ఎక్కువగా ఉండదు.
ఓకే
ఎక్కడ ఎక్కువ రేట్ ఉందంటే ఆటోమేటిక్‌గా ఆ ఇన్ఫర్మేషన్‌తో స్టాక్ అక్కడికి ఫ్లో అవుతుంది. అక్కడ క్యాప్చర్ అయిపోతుంది. నార్మలైజ్ అయితుంది.
ఓకే.
సో, అదే మార్కెట్‌లో ఇంటర్నేషనల్ మార్కెట్‌లో కూడా రేట్లన్నీ అందుకే లైవ్‌గా ప్రతి దగ్గర ఇప్పుడు అంత పెద్దగా ఆర్బిట్రాజ్ అంటే ఈ ఒక దగ్గర కొన్ని అమ్మే ఇంతకుముందున్న అవకాశాలు తగ్గిపోయాయి. ఇంతకుముందు ఈ డిఫరెన్సెస్ నీకు తెలుసు అక్కడ ఎక్కువుందని. కానీ అందరికీ తెలీదు. సో, మీరు ఏం చేయొచ్చు? తీసుకొచ్చేసి ఇక్కడ లాభం పొందొచ్చు. ఇప్పుడు అలా పరిస్థితులు లేవు.